ఉపాధి హామీ ఉపాధి హామీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు మేతగా తయారైపోయింది ఏం తమ్ముడు ఎక్కడన్నా ఒక రోడ్డు వేసారా ఒక రూపాయి ఖర్చు పెట్టారా ఒక కారు తీశారా వందల కోట్ల రూపాయలు దోచేస్తున్నారు ఎక్కడ రాస్తున్నారు లెక్కలు దొంగ లెక్కలు ఆ దొంగ లెక్కలు రాసి కేంద్రాన్ని కూడా మోసం చేసి ఉపాధి హామీలు ఇష్టానుసారంగా దోచుకునే పరిస్థితికి వచ్చి ఉంటుండేవాడు ఏది చూసినా పెద్ద ఎత్తున సెటిల్మెంట్లు మెడ మీద కత్తి పెడతారు కత్తి పెట్టి నీ ప్రాణం తీస్తానమాట ఆస్తి రాసిస్తామంటే ప్రాణం ఉంటే బలసీలు పతకొచ్చు పోతే పోయింది ఆస్తి నేనే సంపాదించాలి వేల కోట్ల రూపాయలు ఆస్తి రాసించి పారిపోయారంటే ఎంత అన్యాయమో మీరే ఒక్కసారి ఆలోచించుకోమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా మళ్ళీ అంగన్వాడీ టీచర్లకు చెప్తున్నా ఆమె ఇస్తున్నాం లేదా ఆ రోజు జీతాలు పెంచా కానీ వాళ్ళు కూడా ఈ రోజు గౌ గౌరవించి మనం పెంచిందాన్ని గుర్తింపుగా మన పాత పెట్టుకొని వాళ్ళు బ్రహ్మాండంగా మనకు కూడా సహకరించే పరిస్థితి సహకరించడం కాదు మండలంకి ఆమె ఇస్తున్నాం చిరు ఉద్యోగులందరికీ ప్రభుత్వంలో పనిచేసే ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ రోజు ఇంకో పక్కన చూస్తా ఉంటే ఒకటో తారీఖు జీతాలు ఏ తమ్ముళ్ళు ఉద్యోగ జీతాలు వస్తున్నాయా పెన్షన్ పెన్షన్ వస్తా ఉందా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు నెలవారీగా నెల మొదటి తారీఖున జీతాలు వచ్చాయా లేదా నేను అడుగుతున్నా ఇంకో పక్కన క్రీడా లేవు కానీ ఆడుదాం ఆంధ్రప్రదేశ్ అంతా వాడుతావని అడుగుతున్నా నేను దానికంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దోచుకుందాం దాచుకుందాం అని పెట్టుకొని కానీ ఆకాడితే బాగుంటుంది అదే చేస్తున్నారు మీరు అందుకని ఇక్కడ మినీ స్టేడియం కట్టాలి తప్పకుండా రెండు కోట్లు శాంక్షన్ చేస్తాం తప్పకుండా వస్తానే కట్టిస్తామని చెప్పడానికి మీకు తెలియజేసుకుంటున్నా కాబట్టి ఇవన్నీ కూడా నేను మిమ్మల్ని కోరేది ఒకటి మళ్ళీ మన కుప్ప నియోజకవర్గాన్ని దేశంలో ఒక అగ్ర నియోజకవర్గంగా చేసే బాధ్యత నాది ఒకటే చెప్పాను ఇప్పుడిచ్చే సంక్షేమ కార్యక్రమాల కంటే ఇప్పుడిచ్చే మీకు వచ్చే ఆదాయం కంటే ప్రతి కుటుంబం లెక్కేసుకోండి దీనికంటే ఎక్కువ ఇచ్చే బాధ్యత నాది అని మీ అందరికాని ఇస్తున్నా అదే సూపర్ సిక్స్ ఇచ్చా ఇంకా ఏమేం అన్ని వర్గాలకు చెప్తాను ఎట్లా ఆదాయం వస్తుంది సన్నా నొక్కులుపుతున్నారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు సంపద సృష్టించే తెలివితేట్లుండే పార్టీ తెలుగుదేశం పార్టీ సంపద సృష్టిస్తాం మా యువతున్నారు కొండనైనా సరే బద్దలు చేసే శక్తి ఉంది వాళ్లకు ఉపాధి కల్పిస్తే ఆదాయం పెరుగుతుంది సంపద వస్తుంది తద్వారా సమక్షేప కార్యక్రమాలు చేసే అవకాశం వస్తుంది అవి కూడా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళీ ఈ మన గుడిపల్ల మీ అందరికీ ఓటే ఆమె ఇస్తున్నా నేను ఓటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా వంద రోజులు నా కోసం సమాజం కోసం మీరు పనిచేయండి రాష్ట్రంలో నెంబర్ వన్ నియోజకవర్గంగా అతి పెద్ద మెజార్టీ తెప్పిస్తామని గట్టిగా చేపట్టిన కూడా చెప్పండి లక్ష ఓట్ల లక్ష ఓట్ల మెజారిటీ లక్ష్యంగా పెట్టుకున్నాం సాధిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా సాధిస్తామంటే చేద్దండి ప్రతి ఒక్కరు ఎందుకు కోరుతున్నానంటే ఎన్ని ఓట్లు వచ్చినా గెలిపే గెలవడానికి ఢోకాలేదు ఎవరో వచ్చినా ఎంతమంది రౌడీలు వచ్చినా రౌడీల గుండెల్లో రైళ్లు పెరిగెత్తించి ఈ కుప్ప నియోజకవర్గం గెలిపించే సత్తా ప్రజలకు ఉంది గతంలో నిరూపించిన ఘనత కూడా మీకుంది ఇక్కడికి వస్తాన్న మగవాళ్ళు కాసుకొని మీ నియోజకవర్గాలు ఏమవుతారో చూసుకోమంటున్నా ఆ రోజు నేను వదిలిపెడితే మీరు గెలిచారు పోనీ వదిలిపెట్టారు ఈసారి వదిలిపెట్టను మిమ్మల్ని కూడా మీ నియోజకవర్గంలోనే భూస్థాపితం చేయకపోతే మీరే చూడమని మరొకసారి హెచ్చరిస్తున్నా రాజకీయాలంటే తమాషా అనుకోవద్దండి ప్రజల జీవితాలతో ఆడుకోవద్దండి ఏదో తమాషా అనుకొని ఈ రోజు